ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శరీరములో ఉండవలసిన బరువు కంటే 10 కేజీల లోపు గనక ఎక్కువైతే దాన్ని ఓవర్ వెయిట్ అంటారు. 10 కేజీలు దాటి పెరిగితే దాన్ని ఒబేసిటీ అంటారు. ఇట్లా ఉండవలసిన దానికంటే 10 కేజీల కంటే ఎక్కువ ఉండేవారు మరి మనకి మూడొంతుల మంది సమాజంలో కనపడుతూ ఉన్నారు. ఈ ఒబేసిటీ వల్ల ఏమవుతుందంటే మన ఆహార పదార్థాలు అవసరానికి మించి తిన్నప్పుడు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎక్కువైన ఆహార పదార్థాలన్నీ కొవ్వుగా మారుతూ ఉంటాయి. ఈ కొవ్వు వెళ్ళి లివర్ కణాల్లో పేరుకుంటుంది. ఇతర బాడీలో కణాల్లో పేరుకోవచ్చు, అటు పిరుదుల భాగంలో, చర్మం కింద భాగాల్లో, తొడల భాగంలో పేరుకుంటుంది. కానీ అక్కడ పేరుకుంటే వచ్చే నష్టం కంటే కూడా లివర్ కణాల్లో కొవ్వు ఎక్కువ పేరుకుపోయిందనుకోండి, లివర్ కణాలన్నీ ఫ్యాటీగా అయిపోతాయి. ఫ్యాటీ బొగ్గలు, ఫ్యాటీ జబ్బలు, ఫ్యాటీ టమ్మీ అని అట్లా అంటుంటాం. అట్లాగే ఫ్యాటీ లివర్, ఇలా ఫ్యాటీ లివర్ అనేది 100కి మూడొంతుల మందికి కనపడుతున్నది ఈ రోజుల్లో. టెస్ట్ చేయించుకోక ఫ్యాటీ లివర్ అనే కండిషన్ తెలుసుకోలేకపోతున్నారు. ఒబిసిటీ ఉన్న వారందరిలో 60-70% మందికి ఫ్యాటీ లివర్ వచ్చే రిస్క్ ఉంది, కంపల్సరీ ఉంటున్నది. ఆ ఫ్యాటీ లివర్ ఉండటం వల్ల ఈ మీ లివర్ చేయవలసిన పనుల్ని సమర్థవంతంగా చేయలేదు. ఈ ఫ్యాటీ లివర్ తగ్గకపోతే మన శరీరంలో జరిగే అనేక రకాల లివర్ వల్ల బెనిఫిట్స్ అన్నీ మనం రాను రాను తగ్గిపోతూ ఉంటాయి. దాని ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. అది ఆ సమస్య మరో రకంగా మారి లివర్కి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్యాటీ లివర్తో ఇబ్బంది పడేవారు, ఫ్యాటీ లివర్ ఉన్నవారు దాన్ని నార్మల్గా చేసుకోవటానికి అసలు 2-3 నెలలు మీరు కష్టపడితే చాలు. ఇప్పుడు సైంటిఫిక్గా తానికాయలు అనేవి ఫ్యాటీ లివర్ తగ్గించడానికి ఉపయోగపడుతున్నదని 2018 సంవత్సరంలో మన ఇండియాలోనే హర్యానా రాష్ట్రం వారు ప్రూవ్ చేశారన్నమాట. మీ అందరికీ తానికాయలంటే త్రిఫలాలో ఒకటనమాట ఇది. ఈ తానికాయలు లోపల ఉండే గింజ తీసేసి పైన ఉండే దాన్ని పౌడర్ చేసి కూడా అమ్ముతూ ఉంటారు మార్కెట్లో. ఈ తానికాయలు వాడితే ఫ్యాటీ లివర్ తగ్గటానికి, లివర్ సెల్స్ని డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి ఇవి ఎలా ఉపయోగపడుతున్నదంటే, లివర్ కణాల్లో కొవ్వు పేరుకున్నప్పుడు ఆ పేరుకున్న కొవ్వు నుంచి MDA అనే ఒక కెమికల్ విడుదలవుతుందట. ఈ కెమికల్ ఏం చేస్తుందంటే లివర్ కణాలు ఆక్సిజన్తో రియాక్షన్ జరిగి లివర్ కణాలు డ్యామేజ్ అయిపోయి అక్కడ నుంచి ఆ డ్యామేజ్ అయిన లివర్ కణాల నుంచి ఎక్కువ ఫ్రీ రాడికల్స్ విడుదలవుతున్నాయట, హాని కలిగించే ఫ్రీ రాడికల్స్. అలాగే నిదానంగా ఈ ఫ్రీ రాడికల్స్ పెరిగి పెరిగి ప్రతి లివర్ కణములో ఉండే కణపొర డ్యామేజ్ అయిపోయి కణము లోపల ఉండే ద్రావకం సైటోప్లాజం బయటకు వచ్చేస్తుంది అనమాట.
ఈ ద్రావకం బయటకు రావటం వల్ల బ్లడ్ టెస్ట్ చేస్తే SGPT, SGOT liver function టెస్ట్లో మీకు పెరిగినట్టు కనపడుతూ ఉంటాయి. ఈ పెరుగుతున్నాయి అంటే మీకు లివర్ కణాలు కణపొర డ్యామేజ్ అయ్యి కణాల లోపల ఉండే ద్రావకం బయటకు వచ్చేస్తున్నదని SGOT, SGPT గుర్తు. కొంతమందికి SGOT, SGPT నార్మల్గా ఉన్న ఫ్యాటీ లివర్ ఉంటుంది. కానీ అలాంటి వారికి ఆ లివర్ కణాల్లో కొవ్వు ఎక్కువ పేరుకోవటం వల్ల MDA అనే కెమికల్ ఉత్పత్తి అయి ఆ లివర్ కణాల నుంచి ఫ్రీ రాడికల్స్ ఎక్కువ విడుదలయ్యేటట్టు చేస్తుంది. ఇది బ్లడ్ టెస్ట్లో కనపడదు మీకు. అది ఆ ఫ్రీ రాడికల్స్ నిదానంగా కొన్ని సంవత్సరాల తరబడి పెరిగే కొద్దీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావటం కానీ, ఇమ్యూనిటీ డౌన్ అవ్వటం కానీ, లాంగ్ రన్లో ఉంటే క్యాన్సర్గా మారటం కానీ అనేక రకాల అవకాశాలు కలగటానికి ఉంది. కాబట్టి ఈ తానికాయల్ని పొడి చేసుకుని ఆ పొడి ఒక స్పూన్ అట్లా తీసుకుని కొద్దిగా లైట్ చేదుగా ఉంటుంది, దాన్ని పౌడర్ని నీళ్ళల్లో కలిపేసుకుని కావాలంటే ఒక స్పూన్ తేనె కలుపుకుని అట్లా గుక్క నీళ్ళలో తాగేసేయండి. అలా త్రాగితే ఏం చేస్తున్నది తానికాయల పొడి అంటే, ఈ కొవ్వు కణాల నుంచి MDA అనే కెమికల్ కొవ్వు నిలవ ఉండటం వల్ల ఉత్పత్తి అవుతున్నది కదా, ఈ MDA కెమికల్ని ఈ తానికాయల పొడి ఆపేస్తున్నదట. కాబట్టి ఆ లివర్ సెల్స్ ఫ్యాటీగా అయిపోయి అక్కడి నుంచి ఫ్రీ రాడికల్స్ విడుదలవ్వకుండా, లివర్ కణాల పొర పగిలిపోకుండా, లోపలుండే ద్రావకం బయటికి రాకుండా రక్షించటానికి, SGOT, SGPT పెరగకుండా ఉండటానికి, పెరిగిన వారికి కూడా కాస్త నార్మల్కి రావటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నదని వాళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. ఈ తానికాయల్లో ఉండే ట్రైటర్పీన్స్ మరియు గ్లైకోసైడ్స్ అనే ఈ కెమికల్ కాంపౌండ్స్ ఈ MDA కెమికల్ని ఆపటానికి ఇవి రెండు తానికాయల్లో స్పెషల్గా ఉండటం వల్ల ఈ లాభం SGOT, SGPT పెరగకుండాను, ఫ్యాటీ లివర్ వల్ల డ్యామేజ్ జరగకుండాను, ఫ్యాటీ లివర్ తగ్గటానికి ఇది ఉపయోగపడుతున్నదని తెలియచేశారనమాట. ఫ్యాటీ లివర్ ఉన్నవారంతా ఫ్యాటీ లివర్ త్వరగా నెల నుంచి 2 నెలల్లోపు మీకు నార్మల్గా రావాలి అంటే ఎంత సింపుల్ డైట్ ప్లాన్ మీరు ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఒక వారం రోజులు 10 రోజులైనా మీరు ఇంట్లో జ్యూస్ ఫాస్టింగ్లు చేయండి. పండ్ల రసాలు తీసుకుంటూ రోజుకు 4 సార్లు జ్యూసులు త్రాగండి, 5 సార్లు మ్యాక్సిమం. 8ంటికి, 11ంటికి, కాస్త 2ంటికి, 5ంటికి, రాత్రి 7ంటికి ఇట్లా తేనె వేసుకుని 250-300 ml fruit juice కానీ వెజిటబుల్ జ్యూస్లు ఇట్లాంటివి అని చెరుకు రసం ఇట్లాంటివి త్రాగుతూ ఉండండి. ఒక 10 days తాగేసరికి ఫ్యాటీ లివర్ అనేది ఒక 20% 30% 10 డేస్లో తగ్గుతుంది. ఇంకొక 1 week 10 days fruit fasting చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్, ఆఫ్టర్నూన్ లంచ్లో ఫ్రూట్స్, డిన్నర్లో ఫ్రూట్స్, ఇట్లా 3 పూట్ల రకరకాల ఫ్రూట్స్ పెట్టుకు తినండి. ఈ లివర్లో ఉండే ఫ్యాట్ బాగా కరుగుతుంది. ఆ ఫ్రీ రాడికల్స్ లివర్ సెల్స్ విడుదల చేసే అన్ని డీటాక్సిఫికేషన్కి ఈ జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ 15-20 రోజులు చేసేసరికి 50-60% fatty liver చక్కగా తగ్గుతుందన్నమాట. మిగతా ఫ్యాటీ లివర్ ఇంకో 1 మంత్లో పూర్తిగా తగ్గిపోవటానికి మీరు ప్రతిరోజు డిన్నర్ని ఈవినింగ్ 5కి జ్యూస్ తాగేసేయండి. కొబ్బరి నీళ్ళు కానీ, చెరుకు రసం కానీ, ఏదైనా పళ్ళ రసం కానీ. 6:30 లోపు డిన్నర్ తినేటానికి ట్రై చేయండి. Dinner only dry fruits, fruits, ఎప్పుడన్నా అవసరమైతే కొంత సలాడ్, ఎప్పుడన్నా అవసరమైతే కొన్ని డ్రై నట్స్ నానబెట్టుకుని కొన్ని పెట్టుకోండి. ఇలాంటి న్యాచురల్ ఫుడ్డే బిఫోర్ 6-6:30 కల్లా డిన్నర్ ముగించగలిగితే పడుకునేసరికి ఆహారం మీకు అరిగిపోతుంది. రాత్రి 9 గంటల నుంచి రేపు ఉదయం మళ్ళా బ్రేక్ఫాస్ట్ చేసే సమయం వరకు మీ లివర్లో ఈ ఫ్యాట్ సెల్స్లో పేరుకున్న ఫ్యాట్ నుంచి రిలీజ్ అయ్యే కెమికల్ ఆపటానికి, కొవ్వు అక్కడ శరీరానికి రాత్రిపూట పనిచేయడానికి కావాల్సిన శక్తిని శరీరం నిలవన్న కొవ్వును కరిగించి వాడుకుంటుంది కాబట్టి లివర్ సెల్స్లో ఉన్న ఫ్యాట్ కూడా బర్న్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి కొవ్వు కరగటానికి, బరువు తగ్గటానికి ఎర్లీ డిన్నర్ ఫ్రూట్స్ తినటం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఇలా చేస్తే 2 నెలల్లో ఫ్యాటీ లివర్ నార్మల్కి వస్తుంది. అక్కడి నుంచి మీకు భవిష్యత్తులో ఫ్యాటీ లివర్ రాకుండా ఉండాలంటే వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేయండి. వారానికి ఒక్కరోజు ఉపవాసం, 2 దాకా ఒకటి నీళ్ల మీద ఫాస్టింగ్ చేయండి. Monday Monday fasting, water fasting 2 వరకు అట్లా నీళ్ల మీద ఉండండి. 2 to 30కి బాగా ఆకలేసి నీరసంగా ఉంటే ఒక గ్లాసు నీళ్ళలో 4-5 స్పూన్లు తేనె, నిమ్మరసం కలుపుకు త్రాగండి. ఈవినింగ్ 5కి ఒకసారి, ఎప్పుడన్నా 6 తేనె నీళ్ళు తాగండి. నైట్ పడుకునేటప్పుడు మరోసారి తేనె నీళ్ళు తాగండి. ఇట్లా 3 టైమ్స్ తేనె నీళ్ళు తాగితే మీకు సరిపోతుంది. ఇలా చేస్తే అసలు లివర్లో కొవ్వు పేరుకోకుండా హెల్దీగా లివర్ ఉంటుంది. లివర్ సెల్స్ అసలు డ్యామేజ్గా, SGOT SGPT అసలు 20 రోజులు నెల తిరిగేసరికి నార్మల్కి వచ్చేస్తాయి. అంటే లివర్ సెల్స్ రప్చర్ అవటం ఆగిందని అర్థం. అక్కడ మీకు బ్లడ్ టెస్టులు చేయించుకోండి, అంత సింపుల్గా నార్మల్కి వచ్చేస్తాయి SGOT, SGPT. ఇతర లివర్ ఫంక్షన్ టెస్టులు కూడా ఎంత సింపుల్గా మారిపోతాయో. ఇలాంటి అలవాట్లు మీరు మార్చుకుంటే మంచిది. మధ్యాహ్నం పూట రైస్ తినకుండా పుల్కాలు 1 లేదా 2 పెట్టుకోండి. కర్రీస్ ఎక్కువ తినండి. ఆహారాలు కొవ్వుగా మారవు. శరీరానికి కావలసిన శక్తిని కొవ్వు కరిగించి వాడుకుంటుంది కాబట్టి ఫ్యాటీ లివర్ బాగా తగ్గుతుంది. ఇలాంటి 2-3 నియమాలు మంచిగా ఫాలో అయితే ఫ్యాటీ లివర్ నుంచి పూర్తిగా బయటపడతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.